Tamata rice ఎలా చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కుక్కర్లో రెండు గంటల నూనె వేసి ఒక గంటే నెయ్యి వేయాలి. మంచిగా కాగిన తర్వాత బిర్యానీ దినుసులన్నీ వేయాలి, మసాలాలన్నీ. అవి వేసిన తర్వాత, అవి వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు, అవి వేగిన తర్వాత కరివేపాకు మంచిగా వేగాలి ఒకదాని తర్వాత ఒకటి. దాని తర్వాత ఉల్లిగడ్డలు, ఉల్లిగడ్డ మంచిగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, అది కూడా మంచిగా ఎర్రగా వేగిన తర్వాత ఆలుగడ్డ. ప్రతి ఇంగ్రీడియంట్ మంచిగా వేగాలి. ఆ తర్వాత టమాటా ప్యూరీ వేయాలి. వేసి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉంటే మంచిగా ఉడికిద్ది అనమాట. ఉడికిన తర్వాత, మంచిగా అంతా ఉడికిన తర్వాత ఉప్పు, పసుపు, కారం, కొంచెం ధనియాల పొడి, కొంచెమే గరం మసాలా ఇవన్నీ వేసి బాగా కలపాలన్నమాట. ఉప్పు కారం మీకు ఎంత సరిపడా ఉంటుందో అంత మీరు తీసుకున్న rice క్వాంటిటీని బట్టి తీసుకోండి. ఇక్కడ నేను మూడు గ్లాసులు తీసుకున్నాను కాబట్టి మూడు చెంచాలు ఉప్పు, కారం, కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసాను. గరం మసాలా తక్కువ spicy కోసం కొంచెం లిటిల్ బిట్ మాత్రమే వేసాను. అవన్నీ కూడా బాగా కలుపుకోవాలి. మనం వేసే ప్రతి ఇంగ్రీడియంట్ కూడా ఒక్కొక్కటి వన్ బై వన్ వేసి ఉడికిన తర్వాత ఒక టూ మినిట్స్ గ్యాప్తో వేయాలన్నమాట. ఇప్పుడు నేను నానబెట్టుకున్న సోయా చంక్స్, మిల్ మేకర్స్ వీటిని వేసాను. ఇవి ఉడికిన తర్వాత రెండు నిమిషాల తర్వాత చిక్కటి పెరుగు తీసుకొని దాన్ని బాగా బీట్ చేశాను అనమాట, దాన్ని వేసాను. అది కూడా కలుపుకొని ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత కొత్తిమీర పుదీనా వేసాను. అది కూడా బాగా కలుపుకొని ఒక నిమిషం వేగిన తర్వాత కుక్కర్ మూత పెట్టి దాన్ని ఇలా వాటర్ అంతా ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు కూడా చక్కగా మగ్గనిచ్చాను. ఆ తర్వాత వాటర్, ఒక గ్లాస్ rice కి వన్ అండ్ హాఫ్ వాటర్ తీసుకున్నాను నేను. బియ్యం కూడా నానబెట్టినయే, కుక్కర్ కాబట్టి ఒకటిన్నర సరిపోతుంది. నార్మల్గా అయితే రెండు కావాలి, కుక్కర్ కాబట్టి ఒకటిన్నర. ఇలా వాటరు బాగా మసిలిన తర్వాత కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టి కేవలం రెండే రెండు విజిల్స్ చాలు. నానబెట్టిన rice కదా. మూత తీసిన తర్వాత చూడండి ఎంత బాగుందో, rice పొడి పొడిలాడుతూ మంచిగా కలుస్తుంది, వస్తుందన్నమాట. పొడి పొడిలాడుతూ ఉంటుంది. దాన్ని మేము నిమ్మకాయ ఉల్లిగడ్డతో సర్వ్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది.